వ్యవసాయ శాఖ ద్వారా 5 జిల్లాల్లో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన యూరియా యాప్ పట్ల రైతులు సంతృప్తి వ్యక్తం చేశారని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. 5 జిల్లాల్లో 2 రోజుల నుంచి పరిశీలించామని, దాదాపు 1,00,000 మందికి పైగా డౌన్లోడ్ చేసుకున్నారని వెల్లడించారు. యాప్ ద్వారా రైతులు తమ సమీప డీలర్ దగ్గర 60,510 యూరియా బస్తాలు బుక్ చేసుకున్నారని చెప్పారు. 217 మంది కౌలు రైతులు 678 యూరియా బస్తాలు యాప్ ద్వారా బుక్ చేసుకున్నట్లు ఓ ప్రకటనలో తెలిపారు. మొదటి రోజు అక్కడక్కడ తలెత్తిన సాంకేతిక సమస్యలను వెంటనే పరిష్కరించామన్నారు. యాప్ వల్ల ఏ డీలర్ దగ్గర ఎంత స్టాక్ ఉందో తెలుస్తుందని, తద్వారా రైతులు బుక్ చేసుకుని నచ్చిన సమయంలో షాప్ వద్దకు వెళ్లి ఓటీపీ చూపించి కొనుగోలు చేస్తారని తెలిపారు. ఈ 2 రోజుల్లో యాప్ విజయవంతం కావడంతో మరికొన్ని రోజులు పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి సిద్ధం కావాలని అధికారులను ఆదేశించినట్లు మంత్రి తుమ్మల స్పష్టం చేశారు.